సిలువలో మూడో మాటలోకి వద్దాము.
సిలువలో మూడో మాటలోకి వద్దాము.
యోహాను సువార్త
యోహాను సువార్త
19వ అధ్యాయము 26, 27.
19వ అధ్యాయం 26, 27.
యేసు తన
యేసు
యేసు
తల్లియు
తన తల్లియు
తన తల్లియు
తాను ప్రేమించిన శిష్యుడును
తాను ప్రేమించినటువంటి శిష్యును
తాను ప్రేమించినటువంటి శిష్యును
దగ్గర నిలుచుండుట చూచి,
దగ్గర నిలిచుండుట చూచి,
దగ్గర నిలుచుండుట చూచి,
అమ్మా,
చూడండి, యేసయ్య శిలువలో పలికినటువంటి మూడో మాట, అమ్మా
చూడండి,
ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
ఇదిగో నీ కుమారుడు అని తల్లితో చెప్పాను.
తరువాత శిష్యుని చూచి,
అప్పుడు తర్వాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి.
ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
దేవునికి మహిమ కలుగునగా.
దేవునికి
మూడో మాటలో ఉన్నటువంటి దైవికమైనటువంటి ఆశీర్వాదము అధైర్యంలో ఉంది తల్లి. అధైర్యములో అనుస్మరణం. చెప్పండి, అధైర్యములో అనుస్మరణం. చేతికి అంది వచ్చినటువంటి కుమారుడు, 33.5 సంవత్సరాలు కుమారుడు, నిలువెత్తు కుమారుడు, వృద్ధాప్యమందు ఆదరించవలసిన కుమారుడు, ఈ రోజున తల కళ్ళ ముందే భయంకరమైనటువంటి శిక్షలో ఉన్నాడు. అటువంటి కుమారుణ్ణి చూస్తూ కృంగిపోయినటువంటి స్థితి, అధైర్యపరచబడినటువంటి స్థితి. ఏ న్యాయస్థానం తన కుమారుని రక్షించలేకపోయింది, బంధువర్గము తన కుమారుని రక్షించుకోలేకపోయింది. ఒక తల్లిగా తన హృదయము ఎలాంటి స్థితిలో ఉంది పిల్లరా? ఎలాంటి స్థితిలో? అధైర్యపడిపోయింది. ధైర్యపరచవలసినట్టు కుమారుడు లేదు ఇంకా నాకు. తన హృదయం అంతా కూడా ఏం ఆవరించబడిందో తెలుసా? అధైర్యము. అధైర్యములో ఉన్నటువంటి తన తల్లిని 3.5 సంవత్సరాల కాలము సమస్తాన్ని విడిచిపెట్టి యేసుతో వచ్చినటువంటి శిష్యుని చూస్తున్నాడు ఆయన. శిష్యుని యొక్క హృదయం కూడా ఏమైపోయిందో తెలుసా? ఇంకా మా బోధకుడు మాతో లేడు, మా సేవకుడు ఇంకా మాకు కనుమరుగైపోతాడు. ఆయన ఉండేటప్పుడు అద్భుతాలు, స్వస్థతలు, ఆశ్చర్య కార్యాలు జరిగింది.
ఇక్కడ అద్భుతాలు స్వస్థతలు ఇంకా అక్కడ జరుగుతుంది అని అధైర్య స్థితిలో ఉన్నారు. ఇప్పుడు ఎవరు? యేసుక్రీస్తు శిష్యుడైనటువంటి యోహాను, తల్లి అయినటువంటి మరియా. ఈ మూడో మాటలో అధైర్యములో అనుస్మరణం. అధైర్యము అంటే పిల్లరా భయపడిపోయినటువంటి స్థితి. అధైర్యం అంటే పిరికితనము ఆవరించబడినటువంటి స్థితి. అధైర్యం అంటే ఆదరణ లేనటువంటి స్థితిలోనికి రావటం. ఈ ఇరువురు తల్లి పట్ల ఎంత కృతజ్ఞత కలిగి ఉన్నాడు చూడండి. 30 సంవత్సరాలు యేసుక్రీస్తుని ఆమె యొక్క సంరక్షణలోనే ప్రభువుని పెంచింది మరియా. 30 సంవత్సరాలు. 30 సంవత్సరాల తర్వాత ఇంటిలో నుంచి సేవకు బయటకు వచ్చాడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగా. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఇంటిలో నుండి సేవకు బయటకు వచ్చారో శిష్యుల్ని ఏర్పరచుకున్నాడు. 3.5 సంవత్సరాలు ఆయనతో తిరిగి అనుభవం యోహానుకుంది అని వారు అధైర్యమైనటువంటి స్థితిని చూసి అనుస్మరణ తెచ్చుకున్న. అంటే అనుస్మరణము అంటే ఏంటో తెలుసా? జ్ఞాపకం చేసుకోవటము. Praise God, hallelujah, hallelujah. అనుస్మరణం అంటే గుర్తించుకోవటము. ఎవరైనా ఆ పరిస్థితుల్లో గుర్తించుకుంటారా? అన్ని గుర్తులు ఉంటుందా? అంత జ్ఞాపక శక్తి ఉంటుందా? ఊరంతా కూడా సిలువమానం మీద మోపి అవమానపరిచి పిడిగుద్దులు గుద్ది బట్టలు చింపివేసి హేళన చేసి ఉమ్ము వేసి అన్ని అవమానాల్లో గుర్తింపు, ఆలోచన రకరకాల విధానాలుగా వెళ్ళటం తదుపరి. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన అనుస్మరణము చేశాడు. ఏంటి? వారిని గుర్తించుకున్నాడు. నేను లేనటువంటి, కుమారుడు లేనటువంటి ఆ లోటు నా శిష్యుడు నీకు తీరుస్తాడమ్మా, ఇదిగో నీ కుమారుడు. నేను లేనటువంటి నా స్థానము నా శిష్యుడైనటువంటి యోహానుకి అప్పగిస్తున్నా. అంటే దేనికి చేసి ఏం చూపిస్తున్నాడు ఆయన? గుర్తు తెచ్చుకున్నాడు. 30 సంవత్సరాలు మరియమ్మ యొక్క సంరక్షణలో ఆయన పెరిగాడు కాబట్టి.
ఇంకా బోధకుడు తమ సేవకుడు లేడు అనుకున్నటువంటి లోటు యోహాను కూడా తలంచుకొని అధైర్యంలోనే మునిగిపోకుండా తనకు ఒక తల్లిని అప్పగించాడు. అప్పటి నుంచి మరియమ్మను తన శిష్యుడే ఆదరించుకుంటాడు పిల్లరా. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఎంతమంది ఈ రోజున భయపడుతున్నారు, ఎంతమంది అధైర్య స్థితిలో ఉన్నారు, అటు వారందరి కొరకు నా ప్రభు ఏం చేస్తున్నాడు తెలుసా?
ఈ రోజున భయపడుతున్నారు, అధైర్య స్థితిలో ఉన్నారు. వారందరి కొరకు నా ప్రభు ఏం చేస్తున్నాడు తెలుసా?
జ్ఞాపకం ఉంచుకుంటున్నాడు.
జ్ఞాపకం ఉంచుకుంటున్నాడు.
చాలాసార్లు
చాలా
మనం అనుకుంటాం, మన ద్వారా మేళ్ళు పొందినటువంటి వారు మన కష్ట సమయాల్లో ఎవరైనా గుర్తు తెచ్చుకుంటారు కదా, మనకి ఎవరైనా జ్ఞాపకం ఉంచుకుంటారు కదా అని మానవ మాత్రంగా మనం చాలాసార్లు అనుకుంటుంటాం పిల్లరా. యోసేపు యొక్క జీవితంలో కూడా ఆయన చెరసాలలో ఉండేటప్పుడు, ఒక కలభావం చెప్పేటప్పుడు, చెరసాల నుంచి నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమంటాడు. నీ ద్వారా మేలులు చేసినటువంటి వారు ఈ రోజున మర్చిపోవచ్చు. నీ ద్వారా మేలులు పొందినటువంటి వారు ఈ రోజున మిమ్మల్ని మర్చిపోవచ్చు. కానీ ప్రభువు కొరకు గిన్నెటి చల్లటి నీళ్ళిస్తే దాన్ని కూడా మర్చిపోడండి ఆయన. Praise God, hallelujah.
హల్లెలూయా.
నీవు గిన్నెటి చల్లటి నీళ్ళు ఆయన కొరకు వాడితే దానిని జ్ఞాపకం చేసుకుంటానన్నాడు.
వాడితే దానిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
మనుషులుగా నిన్ను మర్చిపోవచ్చు పరిస్థితి మారిన తర్వాత. మీ ఇంటిలోనే కాలమంతా కూడా వెళ్ళబుచ్చినటువంటి వారు ఇప్పుడు వారి పరిస్థితులు మారి ఒక ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటప్పుడు మిమ్మల్ని మర్చిపోవచ్చు.
ఇంటిలోనే కాలమంతా కూడా మరి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటప్పుడు మిమ్మల్ని మర్చిపోవచ్చు, కానీ మర్చిపోడు.
కానీ ప్రభువు మర్చిపోడు పిల్లరా. దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగునుగా.
అనుస్మరణము తెచ్చుకున్నాడు ఆయన, జ్ఞాపకంలో తెచ్చుకున్నాడు ఆయన.
అనుస్మరణము తెచ్చుకున్నాడు ఆయన, జ్ఞాపకంలో తెచ్చుకున్నాడు ఆయన.
దేవుని జ్ఞాపకాలలో ఉండటం ఎంత గొప్ప భాగ్యం అండి అది.
దేవుని జ్ఞాపకాలలో ఉండటం ఎంత గొప్ప భాగ్యం.
దేవుని జ్ఞాపకాలలో ఉండటం గొప్ప కదా, ఎంత గొప్ప దీవెనాశీర్వాదం.
దేవుని జ్ఞాపకాలలో ఉండటం గొప్ప కదా, ఎంత గొప్ప దీవెనాశీర్వాదం.
నువ్వు ఎవరి జ్ఞాపకాల్లో ఉన్నావు?
ఎవరి జ్ఞాపకాలు నువ్వు ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నావు?
నువ్వు ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నావు? పేదలను జ్ఞాపకం చేసుకుంటున్నావా?
పేదల్ని జ్ఞాపకం చేసుకుంటున్నావు, అనాథల్ని జ్ఞాపకం చేసుకుంటున్నావు,
అనాథలను జ్ఞాపకం చేసుకుంటున్నావా? దరిద్ర స్థితిలో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకుంటున్నావా?
దరిద్ర స్థితిలో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకుంటున్నావు, విధవరాండ్లను జ్ఞాపకం చేసుకుంటున్నావు.
విధవరాండ్లను జ్ఞాపకం చేసుకుంటున్నావా? నిన్ను ఆత్మీయ జీవితంలో పెంచి ప్రయోజకులుగా ప్రభు రాకడ కొరకు సిద్ధపరుస్తున్నటువంటి నీ సేవకులు నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావా?
ఆత్మీయ జీవితంలో ప్రయోజకులుగా ప్రభు రాకడ కొరకు సిద్ధపడుతున్నటువంటి సేవకుని జ్ఞాపకం చేసుకుంటున్నావు.
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగును.
హల్లెలూయా.
హల్లెలూయా.
అధైర్యములో అనుస్మరణం.
అధైర్యములో అనుస్మరణ.
ఎవరిని మర్చిపోయాడు ఆయన?
ఎవరిని మర్చిపోలేదు,
ఎవరిని మర్చిపోలేదు ఆయన.
ఎవరిని మర్చిపోలేదు.
ఆయన కోసం చూస్తూ ఏడుస్తున్నటువంటి వారిని ఆ శిలువను మోసుకుంటూ వెళ్తూ ఆగి, యెరూషలేము కుమార్తెలారా, మీకోసం మీ పిల్లల కోసం వేడవండి.
ఆయన కోసం ఏడుస్తున్నటువంటి వారిని ఆ శిలువను మోసుకుంటూ ఆగి, యెరూషలేము కుమార్తెలారా, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి.
కన్నీళ్లు విడిచినటువంటి ఏ వ్యక్తిని కూడా ఆయన మర్చిపోలేదు పిల్లరా.
కన్నీళ్లు విడిచినటువంటి ఏ వ్యక్తిని కూడా ఆయన మర్చిపోలేదు.
నీ కన్నీరు ఆయన బుడ్డిలో ఉంది.
నీ కన్నీరు ఆయన బుద్ధిలో ఉంది.
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆయన నీ కన్నీటికి ఎంత జ్ఞాపకం చేసుకుంటున్నాడు చూడండి.
నీ కన్నీటికి ఎంత జ్ఞాపకం చేసుకుంటున్నాడో చూడండి.
ఆయన
ఆయన
మనము కన్నీరు కార్చి ప్రార్థన చేసినటువంటి కన్నీటి ప్రార్థనకి దేవుడు ఎక్కడుంచాడంటే దాన్ని?
మనము కన్నీరు కార్చి ప్రార్థన చేసినటువంటి కన్నీటి ప్రార్థనకి ఉంచాడంటే దాన్ని
ప్రతి ఒక్కరికి కన్నీళ్ళు ప్రార్థన బుడ్డి ఉంది.
ప్రతి ఒక్కరికి కన్నీరు ప్రార్థన బుద్ధి ఉంది.
ఎవరి బుడ్డి నిండి ఉంటుంది?
ఎవరి బుద్ధి నిండి ఉంటుంది?
కన్నీళ్ళు బుడ్డి.
కన్నీళ్ళు బుద్ధి.
ఎవరైతే దివారాత్రములు కన్నీటితో నశించిపోతున్నటువంటి వారి కొరకు, దేశాల కొరకు, సంఘ ఉజ్జీవము కొరకు, రక్షణ మారు మనసు కొరకు, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చేసిన యాగము కొరకు కన్నీరు కారుస్తుంటారో ఆ కన్నీరు ఎక్కడ ఉంచబడుతుందంట?
ఎవరైతే దివారాత్రి కన్నీటితో నశించిపోతున్నారు, దేశాల కొరకు, సంఘ ఉజ్జీవము కొరకు, రక్షణ మారు మనసు కొరకు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చేసిన యాగము ఉంటారో ఆ కన్నీరు ఉంచబడుతుందంట.
జీవమని
జీవమని
ఎక్కడ ఉంచుతాడంట?
ఎక్కడ ఉంచుతాడంట?
అంటే ఒక్కొక్క వ్యక్తికి ఏమో ఇవ్వబడింది.
ఒక్కొక్క వ్యక్తికి ఏమో ఇవ్వబడింది.
నాకు ఒక బుడ్డి ఉంది, కన్నీటి బుడ్డి.
నాకు ఒక బుద్ధి ఉంది, కన్నీటి బుద్ధి.
మనందరికీ ఒక్కొక్క
మనందరికీ ఒక్కొక్క.
ఎంతమంది బుడ్డీలు నిండబడింది. శారమ్మ గారు మొన్న ఈ మధ్య కాలంలో ఏడ్చి చచ్చిపోతానన్నది ఆవిడ. ఏంటి చచ్చిపోతాను అయ్యగారు, ఇంకెందుకు నాకు నా అన్నటువంటి వారు ఎవరు లేరు అని వేడిచింది. మేమందరం కూడా మీ వారం కాదా? మీరే దాన్ని గ్రహించటం లేదు. వ్యర్థముగా కన్నీరు కార్చొద్దు, వేడవలసిన దానికోసం కన్నీరు కార్చండి, అప్పుడు పడతాడు ఆయన. పిల్లలు చాక్లెట్ల కోసం ఏడుస్తారు. చాక్లెట్లు ఇవ్వకపోతే, ఈరోజు చాక్లెట్ల బదులు ఫోన్లు ఇవ్వకపోతే ఏడుస్తున్నారు. ఒకరి దగ్గర 10th class చదువుతున్నాడు, వాడి దగ్గర ఫోన్ తీసుకున్నాడే, పరీక్షల టైం అవుతుందిరా చదువుకో అని ఫోన్ లాగేసుకుంటే ఫ్రిడ్జ్, టీవీ మొత్తం అంతా కూడా ధ్వంసం చేశాడండి ఇంటి అంతటికి. దేనికోసం ఏడుస్తున్నారు మీరు? వేడవలసినటువంటి దానికోసం వేడిస్తే ఏం చేస్తారు తెలుసా? దేవదూతలు ఏం చేస్తారు? దేవదూతలు బుడ్డి పట్టుకుని వచ్చేస్తారు అంతే. నీ ఇంటిలోకి వచ్చేసి బుడ్డి ఒక డ్రాప్ రావడం కష్టమండి.
బుడ్డి పట్టుకుని రెడీగా ఉన్నారు వాళ్ళు పట్టడానికి. ఎవరింటి దగ్గరికి వెళ్ళినా లేదు, అప్పు కట్టవలసి వచ్చేటప్పుడు, జబ్బు వచ్చేటప్పుడు. ఈ రోజున దేవుడి దగ్గర కూడా కన్నీరు కార్చే విధానం రావటం లేదు చాలామందికి. ఆయన ఎవరిని కూడా మర్చిపోయినటువంటి దేవుడు. Praise God, hallelujah, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అధైర్యములో అనుస్మరణం, అనుస్మరణం తెచ్చుకున్నాడు ఆయన, జ్ఞాపకం చేసుకున్నాడు ఆయన. మరిచిపోయినటువంటి దేవుడు కాదు. నువ్వు కష్టాల్లో, ఇబ్బందుల్లో, వ్యాధిలో, బాధలో ఉండిపోయేటప్పుడు ఆయన మర్చిపోయే దేవుడు కాదు.